Hi friends, welcome back to Manasa creations. ఇవాళ మనమైతే ఒక మంచి వీడియో చూసుకోబోతున్నాం. ఇదేంటంటే మ్యాంగో లస్సీ. సమ్మర్లో మనకి మ్యాంగోస్ బాగా దొరుకుతాయి కాబట్టి మనం మంచిగా మ్యాంగోలను కొనుక్కొని మనకు కావాల్సినట్లు డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ టేస్ట్ చేసామంటే ఇయర్ మొత్తం మనం మ్యాంగోస్ మిస్ అయ్యామన్న ఫీలింగ్ లేకుండా బాగా ఎంజాయ్ చేశారంటే బాగుంటుందండి. ఇప్పుడు చూసారంటే మనం అయితే లస్సీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూసేద్దాం. ఫస్ట్ ఒక రెండు మామిడి పళ్ళు తీసుకున్నాను. నేనైతే టూ మెంబర్స్కి సరిపడా చేస్తున్నాను కాబట్టి రెండు మామిడి పళ్ళు తీసుకున్నాను. మామిడి పండ్లు డిఫరెంట్ డిఫరెంట్ మామిడి పండ్లు ఉంటాయి. మీరు ఏవైనా రెండు మామిడి పండ్లు తీసేసుకొని వాటిని హాఫ్ అన్ అవర్ సోక్ చేశారంటే ఆ మ్యాంగోస్లో హీట్ అనేది ఉంటుంది కదండి, అది మన బాడీలోకి రాకుండా ఉంటుంది. హాఫ్ అన్ అవర్ సోక్ చేసిన తర్వాత నీట్గా వాష్ చేసేసుకొని ఒక జార్ తీసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని మామిడి పండ్లని పీసెస్గా కట్ చేసుకోవాలి. అంటే ఫస్ట్గా మనం మ్యాంగోని స్లైస్ కట్ చేసుకొని దాన్ని మళ్ళీ మనం చాక్తో పీసెస్గా కట్ చేసేసుకొని దాన్ని స్పూన్తో కానీ తీసుకున్నామంటే పల్ప్ అనేది నీట్గా మనకి మొత్తం అయితే వచ్చేస్తుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా చేశారంటే పల్ప్ అయితే తొక్కలో ఏం లేకుండా మొత్తం అయితే వచ్చేస్తుంది. చూడండి, ఇదైతే మంచి రసం కాయలండి, బాగా టేస్టీగా ఉంటాయని ఇలా బాగా పండిన రసం కాయలు తీసుకున్నాను. చూడండి, ఇలా మనం స్పూన్తో అన్నామంటే మన క్యూబ్స్ క్యూబ్స్గా చాలా బాగా అయితే మొత్తం వచ్చేస్తుందండి, పల్పు ఏం లేకుండా. ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే ఆల్ టు ఆల్ నోటిఫికేషన్ ద్వారా డైలీ మీకు వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయి. సమ్మర్ అంటేనే మ్యాంగోస్, మ్యాంగోస్ అంటేనే సమ్మర్ కాబట్టి ఈ సమ్మర్లో మనం డిఫరెంట్ డిఫరెంట్ మ్యాంగోతో ఐటమ్స్ చేసేసుకొని ఈవెన్ ఇది ఉంటుంది కదండి ఐస్ క్రీమ్, ఇలాంటివన్నీ టేస్ట్ చేసామంటే మనకి చాలా ఎంజాయ్గా ఉంటుందండి ఈ సమ్మర్ అంతా. చూడండి, ఇలా పల్ప్ అయితే చక్కగా స్పూన్తో అయితే తీసేసుకోవాలి. చాక్తో కన్నా స్పూన్తో అయితే చాలా ఈజీగా పల్ప్ అంతా వచ్చేస్తుందండి, ఏం పల్ప్ అందులో లేకుండా. ఇప్పుడైతే మొత్తం పల్ప్ తీసేసుకున్న తర్వాత మనం ఇందులోకి అయితే స్వీట్నెస్ తక్కువగా ఉంటుంది కాబట్టి ఒక త్రీ టేబుల్ స్పూన్ షుగర్ అయితే యాడ్ చేస్తున్నాను నేను. మీకైతే షుగర్ వద్దనుకొని అనుకున్నారంటేనా మనకి స్వీట్నెస్ ఎక్కువైపోతుందని షుగర్ అయితే స్కిప్ చేసేయచ్చు. చూడండి, ఇలా three tablespoons sugar add చేసేసుకున్న తర్వాత ఒక కప్ అయితే కర్డ్ యాడ్ చేసుకోవాలి. చల్లని కర్డ్ యాడ్ చేసుకున్నారంటే ఈ లస్సీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఒక డ్రాప్ అంతా మ్యాంగో ఎసెన్స్ అయితే వేసేసుకోవాలి.
ఒక డ్రాప్ అంతా మ్యాంగో ఎసెన్స్ అయితే వేసేసుకోవాలి.
ఇప్పుడు కొంచెంగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి.
మ్యాంగో essence లేదంటే vanilla essence అయినా వేసేసుకొని కొంచెంగా ఒక టీ గ్లాస్ అంతా వాటర్ అయితే యాడ్ చేసేసుకోవాలి.
ఒక two three tablespoon water add చేసుకోవాలి. ఈ ప్లేస్లో మీరు మిల్క్ అయినా యాడ్ చేసేసుకోవచ్చు. దాన్ని చక్కగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి.
ఇప్పుడు దాన్ని చక్కగా అయితే మనం గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
ఇప్పుడైతే డ్రై ఫ్రూట్స్ కట్ చేసుకుంటున్నాం. కాజు, బాదం, పిస్తా ఏదున్నా సరే కట్ చేసేసుకోవచ్చు మనం గార్నిష్ కోసం.
ఇప్పుడైతే మన దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదండి, జీడిపప్పు, పిస్తా పప్పు ఏదైనా తీసేసుకొని చక్కగా చాప్ చేసేసుకోవాలి.
టేస్ట్ కూడా బాగుంటుంది. నేనైతే బాదం తీసేసుకున్నాను. మొత్తం చిన్న చిన్న పీసెస్గా అయితే చాప్ చేసేసాను.
నేనైతే బాదం పప్పు తీసేసుకున్నాను. ఇవైతే చిన్న చిన్న స్లైసెస్గా చక్కగా కట్ చేసేసుకోవాలి.
ఇప్పుడైతే మనం ఇందాక తీసి పెట్టుకున్న లస్సీ అంతా మిక్సీ జార్లో వేసేసుకున్నాం కదండి, అదంతా మిక్సీ అయిపోయింది.
చూడండి, కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే మనం ఇందాక ప్రిపేర్ చేసి పెట్టుకున్న జ్యూస్ ఉంది కదండి, మనం ఒక నేనైతే ఇద్దరికి సరిపడా చేశాను కాబట్టి రెండు మ్యాంగోలతో రెండు గ్లాసెస్ అయితే తీసేసుకున్నాను.
మెత్తగా ఫైన్గా అయిపోయిన తర్వాత మనం ఒక టూ మెంబర్స్ చేస్తున్నాం కాబట్టి రెండు గ్లాసులు నిండా వస్తుంది కాబట్టి ఒక రెండు గ్లాసులు అయితే తీసేసుకొని మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న లస్సీ అంతా అందులో గ్లాసులో అయితే పోసేస్తున్నాను.
మనం ఇందాక ప్రిపేర్ చేసి పెట్టిన పల్ప్ అంతా ఉంది కదండి మన లస్సీ, దాన్ని అయితే మనం అయితే గ్లాసుల్లోకి చూడండి, కలర్ అయితే అచ్చం మ్యాంగో కలర్లోని చాలా బ్యూటిఫుల్గా ఉందండి.
తీసేసుకుందాం. చూడండి, చక్కగా కలర్ అయితే అచ్చం మ్యాంగో కలర్లో ఎల్లో కలర్లోనే ఉంది చూడండి.
కలర్ అయితే అయితే యమ్మీగా టేస్టీగా తాగేయాలన్నంత కలర్ అయితే ఉందండి.
చక్కగా అయితే రెండు గ్లాసుల్లోకి అయితే మ్యాంగ్ లస్సీ అనేది పోసేసుకుంటున్నాను.
ఈ రెండు గ్లాసుల్లో అయితే మొత్తం నింపేసుకోవాలి.
ఇలాదే స్వీ స్ట్రీట్స్ స్ట్రీట్లో తీసుకున్నా కూడా ఇంత టేస్ట్ అయితే ఉండదండి, హైజీనిక్గా అసలు ఉండదు.
ఇప్పుడు చూసారంటే ఇంకొన్ని మ్యాంగో పీసెస్ కూడా కట్ చేసుకున్నానండి నేను.
కాబట్టి మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే చాలా హైజీన్గా ఉంటుంది.
పక్కన పెట్టేసుకొని చిన్న చిన్న పీసెస్గా చాప్ చేసుకున్నాను.
కాబట్టి మీరైతే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని చూడండి.
అవి కూడా కొన్ని ఈ షేక్లో ఈ లస్సీలో అయితే వేసేస్తున్నాను చూడండి.
బయట కూడా కాస్ట్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇంట్లో మనం ప్రిపేర్ చేసుకుని చాలా తక్కువ కాస్ట్తో సరిపోద్ది.
కలర్ అయితే ఇంకా చాలా బ్యూటిఫుల్గా కలర్ అయితే చేంజ్ అయింది చూడండి.
చూడండి, ఇప్పుడైతే చిన్న చిన్న చాప్ చేసిన మ్యాంగో పీసెస్ కూడా అయితే కొన్ని యాడ్ చేసుకున్నాను టేస్ట్ బాగుండడానికి.
ఎల్లో కలర్లో మళ్ళీ డార్క్ ఎల్లోలా కలిసినట్టు అయిపోయింది చూడండి, చాలా బాగుంది.
చూడండి, అవి యాడ్ చేసేసుకున్న తర్వాత ఇంకా కలర్ అయితే చాలా బ్రైట్గా చాలా బాగా వచ్చిందండి.
ఇంక ఇప్పుడైతే మనం ఇందాక కట్ చేసి పెట్టేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయి కదండి, ఆ డ్రై ఫ్రూట్స్ కూడా ఈ లస్సీ పైన అయితే గార్నిష్ చేసేసుకున్నామంటే చూడటానికి చాలా బాగా టేస్ట్ అయితే యమ్మీగా ఉంటుందండి.
ఇంక ఇప్పుడైతే డ్రై ఫ్రూట్స్ కట్ చేసి పెట్టేసుకున్నాం కదా, అవి కూడా దానిపైన గార్నిషింగ్గా వేసేసుకున్నామంటే చాలా బాగుంటుందండి.
మీరైతే ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకైతే కామెంట్ చేసి చెప్పండి.
ఇంకా మీరు నానబెట్టిన కాజు తీసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది.
ఈ సమ్మర్లో ఇది మాత్రం మిస్ అయ్యారంటే చాలా ఫీల్ అవుతారండి.
చూడండి, ఇప్పుడైతే మనకైతే మ్యాంగో లస్సీ అనేది రెడీ అయిపోయింది.
మీరైతే మిస్ కాకుండా బాగా ఎంజాయ్ చేసి ఈ లస్సీని అయితే తాగేసేయండి.
మనం ఇందాక వాటర్ వేసాం కదండి ఒక చిటికెడంతా, ఆ వాటర్ ప్లేస్లో మీరు పాలు కూడా యాడ్ చేసుకొని చక్కగా మిల్క్ షేక్ లాగా కూడా చేసేసుకోవచ్చు.
షాప్స్లో అయితే హైజీనిక్గా ఉండదండి, మనకి కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే చాలా కాస్ట్ తక్కువగా ఉంటుంది, హైజీన్గా అయితే ప్రిపేర్ చేసేసుకుంటాం.
ఇలా ఇదేంటంటే లస్సీ కాబట్టి మనం కర్డ్ మాత్రమే వేసాం, కొంచెంగా వాటర్ యాడ్ చేసేసాం.
చూడండి ఎంత బాగుందంటే ఎప్పుడెప్పుడు తాగేసేయాలన్నట్లు ఉందండి.
ఇది ఎలా వచ్చింది అనేది కామెంట్ చేసి చెప్పండి.
Thank you friends.
Thank you friends.